ఒక పల్లెటూరులో ఏం జరిగింది తెలుసండి? పెద్ద తుపాను గాలి వీచిందండి, బ్రహ్మాండమైన తుపాను గాలి. అక్కడ గుడిసె ఉందండి, గుడిసె కేవలం తాటాకులతో కప్పబడిందండి. ఆ తుపాను గాలికి ఆ గుడిసె మీద ఉండేటువంటి రెండు ఆకులు, తాటాకులు ఎగిరిపోయినాయండి. ఎగిరిపోతే అక్కడ రంధ్రం ఏర్పడింది, గుడిసెలో రంధ్రం ఏర్పడింది. ఆ రంధ్రంలోంచి వర్షపు నీళ్లు కారుతున్నాయండి. ఆ ఇంట్లో దంపతులు కాపురం ఉంటున్నారు. భార్య భర్తను అడిగింది, ఏమండి ఈ విధంగా ఇల్లు ఉంటే ఎవరు వంట చేస్తారు, పైనుంచి నీళ్లు కారుతున్నాయి, ఆ రెండు తాటాకులు ఎగిరి అవతల పోయినాయి, మీరు కొంచెం వాటిని కప్పండి, కప్పితే లక్షణంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి, లేకపోతే ఎట్లా వంట చేసేదని భార్య అడిగిందండి భర్తని. వాడేం చెప్పాడు తెలుసండి, నువ్వు కప్పమన్నావు, కప్పవలసిందే, కప్పటం అనేది న్యాయమే, కానీ వర్షం కురుస్తుంటే నేను ఎట్టా కప్పేది, ఆ తడిచి కప్పేదా, వర్షం కురుస్తున్నది కదా, వర్షం ఆగని తర్వాత దాని విషయం చూస్తామన్నాడు. ఎవరు? భర్త గారు. ఈ అమ్మగారు అనుకుంది వర్షం ఆగిపోతే కప్పుతాడేమో అని. తీర వర్షం ఆగిపోయిందండి. మళ్ళీ పరిగెత్తి వచ్చింది, ఏమండి వర్షం ఆగిపోయింది, ఆ తాటాకులు కప్పండి అన్న. ఇప్పుడు కప్పవలసిన పని ఏమిటి, వర్షం లేదుగా. వాడు ఎంత సోమరో చూడు. వర్షం కురుస్తుంటే ఎట్లా కప్పేది అంటాడు, వర్షం ఆగిన తర్వాత కప్పవలసిన పని ఏమిటి, అసలు చినుకులు పట్టలేదు కదా అంటాడు వాడు. ఆ విధంగానండి, ఏమయ్యా ధ్యానం చేసుకోమంటే ఇప్పుడెక్కడయ్యా నేను గృహస్థుణ్ణి, ఈ సంసారం ఇదంతా ఇప్పుడు, మరి ఎప్పుడు చేస్తావు? ముసలితనంలో అంటాడు, వార్ధక్యంలో రిటైర్ అయిన తర్వాత. సరే అప్పుడు అడగండి, ఏమయ్యా రిటైర్ అయినావు కదా ధ్యానం చే అరే కూర్చుని కాళ్ళు పట్టుకుపోతుంటే ఎట్లా ధ్యానం చేసేదయ్యా? అప్పుడు ఆ సాకు పెడతాడు, తప్పించుకుంటాడండి. ఏమండి ఎవరి కోసం అండి ఈ సాధనలని కొంచెం చెప్పండి. వాడంతటి వాడు సుఖం పొందటానికే కానీ ఒకడి యొక్క బలవంతం ఏమిటండి? ఆ కనుక అనేక జన్మల నుంచి దుఃఖాలు అనుభవిస్తున్నటువంటి జీవుడు ఈ జన్మలో కొంచెం కష్టపడి ఈ సాధన ఉన్నదే మొదట్లో కొంచెం కష్టం అంటాడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. కానీ ప్లీజ్ don't care, ఎవరు కంగారు పడబాకండి, కొంచెం కష్టమైనప్పటికీ. ఇప్పుడు చూడండి మీరంతా ఆసనం వేసి కూర్చున్నారు, రామా ఎంతసేపు కూర్చున్నారు, ఒక ఒకటిన్నర గంట సేపు ఇట్ట ఆసనాలు. ఏమంటే ఇళ్ల దగ్గర కూర్చుంటారు, అట్లా కాసేపు కూర్చోగానే బార్ చాపుకుంటారు, కాళ్ళు బార్ చాపు శుభ్రంగా గోడకి ఆనుకుంటారు. ఇక్కడ కూడా ఆనుకోవాలనే ఉద్దేశం మీకు ఉంటుందండి, కానీ వెనకవాడు ఒక నెట్టు నెడుతాడు వాడు, ఒకవేళ కనుక మీరు ఆనుకున్నారంటే. ఈ విధంగా ఇప్పుడు మీరు చేసేది ఒక తపస్సు అండి. చూసారా, ఒకటిన్నర గంట సేపు ఇక్కడ కూర్చున్నారంటే కష్టమే కదండి, కానీ ఈ కష్టం మీరు ఓర్చుకుంటున్నారు. కారణం ఏమిటి చెప్పండి? ఈ బోధ వినాలంటే ఇట్లా కూర్చోవలసిందే తప్పదు. ఈ బోధ ఎల్లప్పుడూ ఉంటుందా అనేటువంటి ఉద్దేశం చేత దాన్ని చక్కగా వినటానికి మీరు కష్టపడుతున్నారండి. దీని పేరు సాత్విక సుఖం అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎత్తదగ్రే విషమివ. ఈ ఆధ్యాత్మిక సాధనలు ఎట్లా ఉంటాయి తెలుసునా? మొదట్లో విషం, విషం అంటే ఏమిటి? కొంచెం బాధగానే ఉంటాయండి. కూర్చోవాలన్నా, తెల్లవారుజామున లేవాలన్నా. ఇప్పుడు చూడండి మీరు ఎంత ముందుగా లేచి ఉంటారు చెప్పండి ఇక్కడికి రావాలంటే. ఆ ఇంత ముందుగా ఎందుకు లేస్తున్నారు? ఇదిగో చక్కని బోధ వినాలనేటువంటి అభిప్రాయం చేత లేస్తున్నారు. ఇది సాత్విక సుఖం అండి. మొదట్లో కొంచెం కష్టం ఉన్నా తర్వాత వశిష్ఠుల వారి యొక్క దివ్య వాక్కు మనం వినటానికి అవకాశం దొరికిందే అని చెప్పే ఆ లక్ష్యం వల్ల మీరు ఇక్కడికి వస్తున్నారు, ఈ కష్టం ఓర్చుకుంటున్నారని సార్. ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం. ఆహా, కొంతకాలం కనుక చక్కగా సాధన చేస్తే అమృతం. ఆహా, ఇక చెప్పడానికి లేదండి. ఆ సుఖం అనేది it's a thing to be experienced, not to be explain. అది నోటితో చెప్పడానికి లేదు, అనుభవించేటువంటి విషయం అనేది.
అంత ఆనందం కలుగుతుంటే ఈ కొంచెం సాధన, ఈ కాళ్ళు బాసి పెట్టేసి కూర్చోవటం, ఇదంతా ఏం పెద్ద కష్టం అండి ఇది చెప్పండి. ఇది అనుభవించాలి, కష్టపడాలి, త్యాగం చేయాలంటాడు చూడండి. త్యాగేనైకే అమృతత్వ మానసు. అది కనుక శ్రీకృష్ణ పరమాత్మ గీతలో సాత్విక సుఖం, యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఇక రాజసిక సుఖం ఎట్లా ఉంటుంది తెలుసండి? మొదట్లో ఎంతో సుఖంగా, ఇది ఇప్పుడు చూడండి, ఏదన్నా వస్తువు తిన్నా తాగినా ఎంతో సుఖంగా ఉంటుందండి. కానీ పరిణ చూడండి, విషయేంద్రియ సంయోగాత్ ఎత్తదగ్రే అమృతోపమం, మొదట్లో అమృతం వలె ఉంటుంది, పరిణామే విషమివ. కొంతకాలం అనుభవించేటప్పటికండి ఇప్పుడు చూడండి, ప్రపంచంలో ఉన్న విషయ భోగాలు, ఈ సుఖాలు మొదట్లో అట్లాగే ఎంతో ఆనందంగా పరిగెత్తుతున్నారు. కానీ భోగే రోగ భయం, ఆ చూడండి, ఆ రోగాలు తగులుకుంటున్నాయండి సార్, ఎన్నో బాధలకు తగులుకుంటున్నాయి. ఆ చూడండి, nature will give them shock, చెంప వాయించినట్టు వాయిస్తున్నది సార్. ఏ సుఖాల కోసం వీరు పరిగెత్తున్నారు ఆ సుఖంలోనండి దుఃఖం అనేది ప్రత్యక్షం అవుతుంది చూచారా. కనుక విషయేంద్రియ సంయోగాత్ ఎత్తదగ్రే అమృతోపమం, అగ్రే అంటే మొదట్లో అమృతం వలె ఉంటాయండి. పరిణామే విషమివ, కొంతకాలం కనుక అనుభవిస్తే ఈ సుఖాలు విషం, మహా దుఃఖం అనుభవిస్తున్నారు. ఇప్పుడు చూడండి ప్రపంచంలో ఎంతమంది ఈ ఏమో పెద్ద తళుకు బెళుకులుగా కనిపిస్తుందండి ఈ ప్రకృతి, దాని వెంట పరిగెత్తుతున్నాడు. చూడండి, ఏవైనా సుఖం కనిపిస్తుందా చెప్పండి? దీని పేరు ఎండమావులు అంటారండి. ఎండమావులు ఇంగ్లీష్లోనండి విలో the wisp అంటారండి. అది ఎదురుగుండా అట్లా కనిపిస్తుందండి, కానీ నీళ్లు లేవు అక్కడ. పాపం లేళ్ళు అండి పరిగెత్తి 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 ఆఖరికి చనిపోతాయండి. దీని పేరు మృగతృష్ణ, మృగతృష్ణ అంటారు. ఎండమావులు మిరేజ్, మిరేజ్ అంటారండి ఇంగ్లీష్లో. ఏ ఆ మిరేజ్ అంటే ఎండమావులు నీళ్లు వలె కనిపిస్తుంది కానీ నీళ్లు కాదండి. భ్రమించి ఈ పశువులండి పరిగెత్తి నాశనం అయిపోతున్నాయండి. ఆ కనుక ఈ రాజసుఖం వెంట పరిగెత్తద్దు నాయన, సాత్విక సుఖం అవలంబించండి అని శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా బోధ చేస్తున్నారు.